నెల్లూరు నగరంలోని నలభై రెండవ డివిజన్ ఇన్ఛార్జ్ షేక్ ఇర్ఫాన్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ షేక్ మస్తాన్ వలి, సిటీ కాంగ్రెస్ ప్రెసిడెంట్ నారపరెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి ఆదివారం ప్రారంభించారు. ఈ సందర్భంగా మస్తాన్ వలి మాట్లాడుతూ ఎస్సీ, ఎస్టీ, బీసీల సంక్షేమం ఒక కాంగ్రెస్ పార్టీ ద్వారానే సాధ్యమన్నారు. సిటీ కాంగ్రెస్ ప్రెసిడెంట్ కిరణ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ తెలుగుదేశం నాయకులు కల్తీ మద్యం తయారీ పోటీ పడడం చూసి ప్రజలు అసహించుకుంటున్నారన్నారు. కాంగ్రెస్ పార్టీ దేశంలో అధికారంలోకి వస్తేనే ప్రత్యేక హోదా అమలుతో ఈ రాష్ట్రం బాగుపడుతుందన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి సంజయ్, నేతలు సుధీర్, షఫీ, సుజాత పాల్గొన్నారు.
ఈ డిస్టెన్స్ జూమ్ యాడ్ ఉందన్న. జూమ్ వాడు వెనక్కి వెనక్కి వస్తే వెనక్కి వస్తే కదా, నువ్వు ముందు పోతే ఇంకా ఆడ వస్తుంది ఫోటో నీకు.
నా పేరు షేక్ ఇర్ఫాన్. ఈరోజు వైఎస్ షర్మిలారెడ్డి మేడం ఆదేశాల మేరకు, అదేవిధంగా గణేష్ యాదవ్ గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా P C C working president Mastan Vali sir ఆదేశం మేరకు సిటీ కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో నారపరెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు పార్టీ ఆఫీస్ నలభై రెండు డివిజన్ ఆఫీస్ ఓపెన్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ వచ్చి ఇక్కడ వచ్చిన అందరికీ, మీడియా వాళ్ళకి, పత్రికల వాళ్ళకి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా మీడియా మిత్రులకి ప్రతి ఇలాంటి మెసేజ్లు సారు గుంటూరు నుంచి వచ్చి ప్రతి ప్రోగ్రామ్కి ప్రతి విషయంలో అందరికీ ప్రోటోకాల్ వారీగా ముందుగా ఉండి నడిపిస్తున్నారు. అదేవిధంగా ప్రతి ఒక్కరూ ఈ మీడియా వాళ్ళు ఇలాంటి పోస్టులు అందరూ రిలీజ్ చేయమని చెప్పి నా హృదయపూర్వకంగా చెప్పుకుంటున్నాను. అదేవిధంగా ప్రాణాలు త్యాగించి రాహుల్ గాంధీ వాళ్ళ ఫాదర్ అయిన మదర్ కానీ అలాంటి వాళ్ళు అలాంటి వాళ్ళు మన మన భవిష్యత్తు బాగుండాలని చెప్పేసి వాళ్ళు నా యాత్ర జోడయాత్ర అని ఎనిమిది వేల కిలోమీటర్లు అదేవిధంగా పాదయాత్ర చేసి మన అందరి కోసం వాళ్ళు ఈ విధంగా ముందుకు వెళ్తుంటే వాళ్ళకి కాంగ్రెస్ పార్టీకి ప్రతి ఒక్కరూ అదేవిధంగా బలోపేతంగా చేస్తానని నేను కూడా ఈ వార్డులో నలభై నలభై రెండో డివిజన్ సిటీ కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో ఓపెన్ చేయడం. అందరికీ నమస్కారం.
ఆరు వందల కోట్లుగా అమ్మితేస్తారు ఐదు వేల కోట్ల ప్రాజెక్ట్ని, అంతేనా? ఆరు వందల కోట్లకి ఐదు వేల కోట్ల ప్రాజెక్ట్ ఎక్కడ? ఆరు వందల కోట్లు దోచిపెట్టాం. ఇవాళ కరేడు భూములకు సంబంధించినటువంటి దానిలో జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉంటే చంద్రబాబు నాయుడు గారు ఒక్క ఎకరం భూమి ఇవ్వద్దన్నాడు. ఇవాళ అదే దాకా ఎనిమిది వేల ఐదు వందల ఎకరాల నుంచి తొమ్మిది వేల ఎకరాలు ఏ విధంగా ఇస్తారు? ఎవడు బాబాయ్ ముల్లే ఇది? ఎవడు బాబాయ్ ముల్లండి? అధికారం రాగానే రైతులు రోడ్డు మీద పడేస్తారా? ఆ రైతులు నష్టపరిహారం ఇవ్వగానే నడిచిపోద్ది ఇది? ఇది దుర్మార్గం. ప్రజలు గ్రహించాలి, బుద్ధి చెప్పాలి. నేను మీడియా మిత్రులను కూడా కోరుతా ఉన్నాను. ఇవాళ చాలా తెలివి, చాలా విజ్ఞానం పెరుగుతూ ఉంది. ఈ రెండు పార్టీలే కాదు, ఈ రెండు పార్టీలు ఇందాక చెప్పాడు సోదరుడు, మద్యం కుంభకోణాలతో నువ్వు దొంగ, నువ్వు దొంగ, నువ్వు అవినీతి పరుడు, నువ్వు అవినీతి పరుడు. అసలు ఈ అవినీతి పరులు గోళైంది. వీళ్ళు కాకుండా కాంగ్రెస్ పార్టీ త్యాగాల గడ్డ ఉంది, త్యాగాల చరిత్ర కలిగిన పార్టీ ఉంది.
ఇది ఈ యూపీఏ గవర్నమెంట్ లో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా స్వర్ణయుగంగా ఉన్నటువంటిది ఈ రాష్ట్రం. ఎక్కడ పోతున్నాం మనం? ప్రజలు కూడా ఆలోచన చేయాలి. వాళ్ళ భవిష్యత్తు, వాళ్ళ పిల్లల భవిష్యత్తు, సమాజ శ్రేయస్సు దృష్ట్యా స్వర్ణయుగం లాంటి దాన్ని కాంగ్రెస్ పార్టీని దూరం చేసుకొని చాలా ఇబ్బందులు పడుతున్నారు. దయచేసి ఆలోచన చేయమని చెప్పి మీ ద్వారా ప్రజలు కోరుకుంటూ, రాష్ట్రంలో ఒక కపట ప్రేమతో కూడినటువంటి పాలన సాగుతా ఉంది. ఈ దుర్మార్గులకి బుద్ధి చెప్పాలంటే కాంగ్రెస్ పార్టీ ప్రత్యామ్నాయం. ఇవాళ షర్మిలారెడ్డి గారు కాంగ్రెస్ నాయకత్వంతో రాహుల్ గాంధీ గారి ఆశయాలను ముందుకు తీసుకెళ్తా ఉంది. ప్రజలందరూ ఇవాళ దుర్మార్గుల పాలన నుంచి బయటపడాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను.
జిఎస్టీ కూడా చెప్పిన.